హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు బెండకాయ పల్లికారం రెసిపీ చూద్దామండి. దీనికోసం పావు కిలో బెండకాయలను శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకోవాలి. బెండకాయలపై తడి లేకుండా తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కారం కోసం 3 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ కారం, రుచి సరిపడా ఉప్పు, పెద్ద వెల్లుల్లిపాయ తీసుకోవాలి. వీటన్నింటిని మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. ముందుగా పల్లీలు పొడి అయ్యాక వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా ఉండాలి. పాన్లో 50 గ్రాముల నూనె వేడి చేసి బెండకాయ ముక్కలు వేసి వేయించాలి. మంట మీడియంలో ఉండాలి. చూడండి, ఇలా వేగాలి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టాలి. బెండకాయలు వేయించిగా మిగిలిన నూనె అండి ఇది. దీంట్లో చీల్చిన 3 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసి చిటపటలాడనివ్వాలి. ఇలా చాలండి. దీంట్లో వెంట వెంటనే వేయించిన బెండకాయలు, మిక్సీ పట్టిన పల్లీ కారం వేసి బాగా కలపాలి. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసి కలపాలి. మంట సిమ్లో ఉండాలండి. సన్న మంటపై నిమిషం పాటు వేయిస్తే చాలండి. వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, కొత్తిమీర కూడా మగ్గిపోయింది. ఇక స్టవ్ కట్టేసి వేడివేడిగా అన్నంతో కానీ రోటీలతో కానీ వడ్డించేసుకోవచ్చు. బెండకాయ పల్లీ కారం చాలా రుచిగా కుదిరిందండి. అన్నంలోకి, పప్పుచారు, రసం, సాంబారుల్లో దేంతోనైనా ఈ ఫ్రై వడ్డించవచ్చు. అంతా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.